ఇది షోరూమ్ నుంచి వచ్చిన గ్లాసే సార్, కాకపోతే ఇగో పలిగింది, అంటే క్రాక్ వచ్చింది ఇక్కడ నుంచి ఇట్లా మళ్ళీ కిందికే దిగుతుంది. ప్రాబ్లం ఏం లేదు, కాకపోతే ఉన్న విషయం చెప్పాలి కాబట్టి చెప్తున్నా. ముంగట సిల్ టైర్ ఉంది, వెనక టైర్లు మామూలుగానే ఉంది. Door original, seven seater. దీనికి వెనకాల కూడా చార్జర్ పాయింట్ ఇచ్చిండు దీనికి. పర్లేదు బండి గ్రేటే. పోతే సెంట్రల్ ఏసీ లేదు బండికి, ఫ్రంట్ ఏసీ. ఈ గ్లాసు కూడా ఒరిజినల్, ఈ గ్లాసు కూడా ఒరిజినల్, ఈ డోర్ కూడా original, air bag. Left side డోర్కు ఇక్కడ ఒక గీత ఉంది, ఇక్కడ ఒక గీత, ఈ బంపర్కి ఒక గీత. వెనక టైల్ ల్యాంప్ కూడా డ్యామేజ్ ఉంది, చిన్నగా పలిగింది, not bad. Dickey original sir, ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు. స్టెప్నీ సీల్ టైర్ అయితే కాదు, మంచిగానే ఉంది. సియేట్ కంపెనీ. దీనికి పిల్లర్లలో ఇచ్చిండు ఏసీ. ఏసీ బ్లోయర్ ఈ బండికి ఇక్కడ సెంటర్లో ఏసీ ఉంది పైన, కానీ మధ్యలో లేదు. మధ్యలో ఈ డోర్ల వల్ల పిల్లర్ ఉంటే సెంటర్ పిల్లర్లు ఉంది ఏసీ బ్లోయర్.
ఇది బండికి సంబంధించిన కీ. ఇది push button start. Normal A C ఉంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ రాలేదు. యాభై ఆరు వేల యాభై ఆరు వేల నలభై నాలుగు కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. షోరూమ్ నుంచి వచ్చిన ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. రివర్స్ కెమెరా లేదు. ఉంది ఉంది సారీ, అది లేట్గా ఓపెన్ అయింది కొద్దిగా. రివర్స్ కెమెరా కూడా ఉంది. ముంగట రెండు సెల్ టైర్లు ఉన్నాయి. ఈ ఈ డోర్ కూడా డెంట్లు ఉన్నాయి చిన్న చిన్నగా. రైట్ సైడ్ ఇక్కడ గీతలు పడ్డాయి. Front portion original, chassis okay, A B S brake, left side apron okay, right side apron okay, right side chassis okay. Engine showroom నుంచి వచ్చింది ఎట్లుంది అట్లే ఉంది, ఓపెన్ కాలేదు. బానట్ కూడా ఒరిజినల్. అజా ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు థర్డ్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు శనివారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి హైదరాబాద్ నుండి మన దగ్గరకు అమ్మకానికి వచ్చింది. Renault Triber R X Z top end model. బండికి టాప్ ఎండ్ మోడల్ అయినా ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ రాదు. ఓన్లీ అలాయ్ వీల్స్, రెండు ఎయిర్ బ్యాగులు, A B S brake, power steering, four power windows, central A C. Back రోలోనేమో central AC ఇచ్చిండు, మధ్యలో రోలోనేమో డ్రై రెండు డ్రైవర్ సీట్ వెనక ఒకటి, కో డ్రైవర్ సీట్ వెనక పిల్లర్లు ఏముంటే ఆ పిల్లర్లకు ఏసీ బ్లోయర్స్ ఉన్నాయి. కస్టమర్ ధర ఆరు లక్షల తొంభై వేలు చెప్తుండు. రెండు వేల ఇరవై ఒకటి జనవరి మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై ఒకటి మార్చి రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై ఆరు మార్చి వరకు జీవితకాలం ఉంటుంది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి, వెనకాల టైర్లు థర్టీ థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉంటాయి. స్టెప్ని ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉంది. అన్ని వాడిరు, అది కూడా వాడిరు బండి టైరు. సిల్ టైర్ లేదు. అరవై యాభై ఆరు వేలు అనుకుంటా కొన్ని.
యాభై ఆరు వేల కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బండికి బానట్ దగ్గర ఒక డెంట్ ఉంది. Plus left side right side డోర్లకు కూడా చిన్న చిన్న డెంట్లు ఉన్నాయి. అది కూడా నేను మీకు వీడియోలో చూపెట్టిన. ప్యూర్ పెట్రోల్ బండి, ఇలా ఎల్పిజి కానీ సిఎన్జి కానీ ఏం లేదు. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. కస్టమర్ ధర ఆరు లక్షల తొంభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. రెండు వేల ఇరవై ఒకటి ఒకటో నెల తయారైంది, రెండు వేల ఇరవై ఒకటి మూడో నెల రిజిస్ట్రేషన్ అయింది, రెండు వేల ముప్పై ఆరు మూడో నెలల వరకు జీవితకాలం ఉంటుంది. కస్టమర్ ధర ఆరు లక్షల తొంభై వేలు చెప్తుండు, యాభై ఆరు వేల కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. ముంగట రెండు సీల్ టైర్లు ఉన్నాయి, వెనకాల టైర్లు థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉంటే రెండు టైర్లు వేసుకోవాలి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ రీప్లేస్ కాలే. బానెట్ నుంచి డిక్కీ వరకు మొత్తం జెన్యూనే. ఫ్రంట్ గ్లాస్ కూడా ఒరిజినల్ కానీ ఇక్కడ బండ కొట్టినట్టుంది, క్రాక్ వచ్చింది గ్లాసు, అది కూడా నేను మీకు వీడియోలో చూపెట్టిన. సిల్వర్ కలర్ పెట్రోల్ బండి, సెవెన్ సీటర్, కస్టమర్ ధర ఆరు లక్షల తొంభై వేలు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడు. వీడియో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్న వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేయరి, ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే మాకు పదివేలు కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఓకే సార్, మరొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, thank you.
తీసుకురండి, వెహికల్ పెట్టుకొని మేము అమ్మిస్తాం. ఇబ్బంది లేదు. నెక్స్ట్ మేము కడిగి అన్న వాళ్ళ యూట్యూబ్లో కమ్యూనిటీలో ఫోటోస్ పెట్టిన కస్టమర్ వస్తారు.